పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ఏజెన్సీలో గజరాజులు భయాందోళనకు గురిచేస్తున్నాయి. తాజాగా నేటి వేకుజామున గుమ్మలక్ష్మీపురం బుడ్డమ్మకజ్జా పంచాయతీ దాదుపురం గ్రామంలో పాలక చైతన్య అనే గిరిజన రైతు రేకుల షెడ్డు, హ్యాండ్ బోర్, అరటి, బొప్పాయి పంటలను ధ్వంసం చేశాయి. ఏ క్షణం ఏనుగులు దాడి చేస్తాయో అని గిరిజనులు భయాందోళన చెందుతున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొలం పనులకు వెళ్లాలంటేనే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వెళ్లవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం చొరవ చూపి తమ ప్రాణాలను, ఆస్తులను కాపాడాలని కోరారు.
కింద
బాధపడి ఇప్పుడు వచ్చి ఏడ్చినాము, ఏడు చేస్తాము ఇంకా అన్ని.
మామూలు దొరికిపోద్ది.
కందులు, సోలు, బియ్యము, పప్పు బస్తా, బియ్యం రెండు బస్తాలు.
రోడ్ పర్లే లేదంటే.